పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో బుధవారం రాత్రి భారీ గాలులు బీభత్సం సృష్టించాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పలు మండలాల్లో భారీ ఈదురుగాలులు వీచడంతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. కొన్ని చోట్ల చెట్లు విరిగిపోగా మరికొన్ని చోట్ల ఇంటి పైకప్పులు, రేకులు ఎగిరిపోయాయి. పలుచోట్ల విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. దీంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. బలమైన ఈదురుగాలులకు మంథనిలోని మూడంతస్తుల భవనంపైనున్న రేకుల షెడ్డు కూలిపోయింది. ఎక్లాస్పూర్, ఖానాపూర్ గ్రామాల్లో ఇంటి పైకప్పులు కూలిపోయాయి. జిల్లాలోని ముత్తారం మండలంలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహర్రావు మండలంలో భారీ ఈదురుగాలులు వీచడంతో మామిడి తోటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. నష్టపోయిన రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు.
నేను 3 ఎకరాల నల్ల తోట పెట్టుకున్నా, మామిడి తోట పెట్టుకున్నా. ఇప్పుడు 5-6 సార్లు మందులు కొట్టిన, ఓ 20 బత్తాలంతా మందులు పోసిన. కాయ మొత్తం కాయ సైజుకి వచ్చింది. వచ్చినాక ఈ గాడుపు, దువారం, ఈ ఉరుములు, తరుము, ఈ రాళ్ళ వర్షంతో నా తోట అంతా కూలింది. మరి ప్రభుత్వం నాకు ఏదన్నా సహాయకారం చేయాలి. నేను కుమిలి కుమిలి చచ్చిపోతాను. మొత్తం చేతికి వచ్చిన పంట మొత్తం నష్టం అయింది. మరి ప్రభుత్వం ఏదన్నా ఆదుకోవాలి.